నమస్కారం. ఈరోజు జై కిసాన్ అక్షయపాత్ర నమూనాలో 18 రోజులు అయింది. ఒకే 50 ఇంటూ 20 సైజు ఉన్నటువంటి అతి చిన్న విస్తీర్ణం, 2 సెంట్ల 35 అంగుళాల విస్తీర్ణంలో ఉన్నటువంటి చిన్నపాటి స్థలంలో ఒక బెడ్లో ఇప్పుడే కోతలు ప్రారంభించారు. ఇది మొదటి కోత. ఈ బెడ్కు దాదాపుగా 400 నుంచి 500 వరకు కట్టలు కావచ్చని ఒక అంచనా. ఇప్పుడు ఎంత వస్తుందో చూద్దాం. ప్రజెంట్ అయితే ఇంత దాకా కోయటం జరిగింది. వీళ్ళు ఇక్కడ చూస్తున్నటువంటి వ్యక్తి
మూర్తి.
శాంతమూర్తి. ఈయన 30 ఏళ్ల పాటు ఈ వ్యాపార రంగంలో బాగా నిష్ణాతుడు.
పెన్నప్ప.
ఎలా ఉంది క్వాలిటీ? ఎలా ఉంది శాంతమూర్తి?
బాగుంది సార్, బాగుంది.
అసలు మందులే కొట్టలేదు అంటే నువ్వు నమ్మగలవా? మామూలుగా అయితే మందులు కొట్టచ్చా?
నమ్మలేదు సార్.
మందులు కొడతారా ఈ వయసు?
మందులు కొడతాం సార్.
మళ్ళీ ఎన్నిసార్లు కొడతారు ఈ వయసు వరకు?
ఒకసారే సార్.
ఇప్పుడు ఒకసారి కూడా కొట్టలేదంటే ఇంత బాగా వచ్చిందంటే నమ్మశక్యంగా ఉందా?
బాగుంది సార్, నాణ్యత ఉంది సార్, బాగా సూపర్గా ఉంది సార్.
బాగా క్వాలిటీ ఉందా?
ఉంది సార్.
మార్కెట్లోకి మనం తీసుకుపోతే పెన్నప్ప ఏదో చెప్తున్నారు.
బాగుంది సార్, క్వాలిటీ అయితే బాగుంది.
పెన్నప్ప చెప్పు, ఇది ఎలా ఉంది?
బాగుంది సార్, క్వాలిటీ అయితే బాగుంది.
క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ అయితే బాగుంది ఇది.
మార్కెట్లోకి తీసుకుపోతే మనల్ని ఫస్ట్ అడుగుతారా?
అడుగుతారు సార్.
అడుగుతారు సార్.
ఓకే. ఈ పద్ధతిలో చాలా లాభాలు ఉంటాయి రైతు సోదరులకి. ఇది మనం ప్రప్రథమంగా కొత్త ప్రయోగం చేశాము.
చేసుకోవాలి.
ఎలా ఉంటుందో ఏం కథ చూద్దాం భవిష్యత్తులోన. ఈరోజు అయితే మొదటి కోత ప్రారంభమైంది. అంటే ఒకే రోజు ఇన్ని తీసుకుపోతే ఇబ్బంది అని రోజుకు ఒక 500 కట్టల దాకా తీసుకెళ్తారు. రేపు కొన్ని, ఎల్లుండి కొన్ని అట్లా. ఎవరైనా రైతు సోదరులు ఎండాకాలం ఆకుకూరలకు ఈ పందిరి వేసిన విధానంలో వేసుకొని లబ్ధి పొందాలని మిమ్మల్ని పిలుపునిస్తున్నాం. చూస్తూనే ఉండండి.